అందరికి మరణాత. ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ శుభములు. దేవుని వాక్యం చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. దేవునికి సమస్తము సాధ్యమని చెప్పును. చదివిన వాక్యం ద్వారా రావలసిన దీవెన ప్రభు మేలరకు దయచేయునుగాక. ఆమేన్. ప్రియా సహోదరి సహోదరులారా, మన జీవితాల్లో చాలా పరిస్థితులు మనకు అసాధ్యం అనిపిస్తుంటాయి. వ్యాధులు, అప్పులు, సమస్యలు, నిరాశలు, ఇంకా అనేకమైన వాటిని మనం అనుకుంటున్నాం, ఏమీ కూడా మన వల్ల కాదనుకుంటాం. కానీ దేవునికి సమస్తము సాధ్యము అని ప్రభు చెప్తున్నారు. ఈరోజు మూడు విషయాలను ప్రభు మనతో మాట్లాడుతున్నారు. మనుషులకు అసాధ్యమైనది దేవునికి సాధ్యము. ఎలాగంటారా? శారా వృద్ధురాలు. ఆ వృద్ధాప్యములో మరి అబ్రహాము శారాలు కూడా బిడలేక ఉన్నప్పుడు దేవుడు వారి జీవితంలో ఏ కార్యం చేశారంటే అది అసాధ్యమైన కార్యమే. కానీ దేవుడు శారాను దీవించి ఇస్సాకును అనే కుమారుడును గొప్ప బహుమానంగా దేవుడిచ్చాడు. ఇది మొదటిగా మనం చూసినట్లయితే కేవలం మనుషులకు కాదు, దేవునికి మాత్రమే సాధ్యమైంది ఆ కార్యం. ఈరోజు నీ జీవితంలో కూడా మరి ప్రభు నీ జీవితంలో ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నాడు విశ్వాసంతో ఉన్నట్లయితే. రెండవది ఏంటంటే, ఎవరైతే విశ్వాసం ఉన్న వారికి అద్భుతాలు జరుగుతాయి. దావీదు గొలియాతును ఎదుర్కొన్నప్పుడు అందరూ భయపడ్డారు. కానీ విశ్వాసముతో దేవుని మీద ఆధారపడ్డాడు గనుకనే దావీదు గెలిచాడు. ఈరోజు కూడా నీ జీవితంలో అద్భుతం జరగాలంటే యేసునందు విశ్వాసం ఉంచు, నీ జీవితంలో అద్భుతం చూస్తా. ఇక మూడవదిగా దేవుని మీద నమ్మకముంచు, నిరాశ చెందవద్దు. ఎందుకంటే మనకున్న పరిస్థితులని కూడా దేవునికి అప్పగించు. ముప్పై ఏడవ కీర్తన ఐదులో నీ మార్గము యెహోవాకు అప్పగింపము అంటున్నారు. నీకున్న మార్గంలోనే ఆయనకు అప్పగించినట్లయితే ప్రభు అంటున్నారు రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని ప్రేమించే వారికి సమస్తము సమకూడునన్నారు. నిజమే, ఈరోజు దానియేలుని జ్ఞాపకం చేసుకుంటే దానియేలు సింహ గుహలో ఉన్నప్పుడు అతన్ని కాపాడింది ఎవరు అని అంటే దేవుడే కాపాడ్డాడు. ఎందుకంటే అతనుకున్న విశ్వాసము ఎవరు రక్షించలేరు, ఆ గుహలో నుండి ఎవరు కూడా తప్పించలేరు, కేవలము దేవుడు మాత్రమే తప్పించాడు. అది అసాధ్యమే మనుషులకు, దానియేలు కూడా అసాధ్యమే. కానీ దానియేలు ప్రార్థించుకున్నాడు కనుకనే దాని జీవితంలో మరి గొప్ప కార్యం ఏంటంటే అసాధ్యం అనేది దేవుడు సాధ్యం చేట్టుగా చేశాడు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న వారలారా, మనకు అసాధ్యం అనిపించే ప్రతి చోట దేవుడు తన శక్తిని ఇస్తుంటాడు. మన బలహీనతలో ఆయన బలపరుస్తుంటాడు. కనుక ఏ పరిస్థితుల్లో ఏమి కూడా భయపడవద్దు, కానీ దేవునికి సమస్తము సాధ్యము. ఈరోజు ఈ మాట నమ్ము, దేవునికి సమస్తము సాధ్యమే అనే విశ్వాసంతో నువ్వు ముందుకెళ్ళినట్లయితే దేవుని వాక్యం అని చెప్పిందంటే మత్తయి సువార్త పంతొమ్మిది ఇరవై ఆరులో మనుషులకు అసాధ్యం అనేది దేవునికి మాత్రం సాధ్యము. ఈరోజు ప్రభు నీకు సాధ్యం వచ్చే అనేకమైన వాటిలో అసాధ్యం అనుకుంటున్నావా? దేవుడు నీకు సాధ్యపరిచేట్టు గొప్ప విశ్వాసం ఉంచు. దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. దేవుడు కొద్ది మాటలను మన వినికిడిలో ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రేమగల మా తండ్రి, మీ నామమునకు వందనాలు ప్రభా, మీ స్తోత్రాలు. యేసయ్యా, నీవు చెప్పిన మాట ఇది ఎవరో చెప్పలేదు, గొప్ప నీవే చెప్పావు. అది మనుషులకు అసాధ్యము, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. నిజమే, ఈ రోజు ప్రభా అనేకులు అనుకున్నారు ఇది సాధ్యం కాదు, మేము గెలవలేం, ఓడిపోతాం, మా నిరాశ, మా కుటుంబాల ఇబ్బందులు ఇలా అనుకుంటున్నారేమో. కానీ ఈ రోజు ప్రభా నీవు చెప్పే మాట, నాయన నీ యందు విశ్వాసం ఉంచినట్లయితే నాయన అద్భుతం జరిగిస్తావు. శారా జీవితంలో అద్భుతం జరిగించావు నాయన, మరి దావీదు జీవితంలో గొప్ప అద్భుతం చేసావు, దానియేలు జీవితంలో కూడా గొప్ప అద్భుతం చేసావు నాయన. నీవు సాధ్యం చేసావు కనుక వారు నీ యందు విశ్వాసంతో ముందుకెళ్లారు. ఈ రోజు కూడా అనేకులు ప్రభా నీ యందు విశ్వాసం ఉంచి నాయన ముందుకు వెళ్ళగలిగినట్లుగా వారి జీవితాలు అద్భుత కార్యాలు జరిగించమని యేసు నామములో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ మరణాత. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.
తన మాట చాలు రోగమైన గడగడలాడును. తన ఉనికి చాలు దయ్యమైన విలవిలలాడును. తన మాట చాలు రోగమైన గడగడలాడును. తన ఉనికి చాలు దయ్యమైన విలవిలలాడును. తన స్పర్శ చాలు మరణమైన జీవమైపోవును. తన స్పర్శ చాలు మరణమైన జీవమైపోవును. ఏదైనా సాధ్యమే యేసుకు, ఏదైనా సాధ్యమే, ఏదైనా సాధ్యమే ప్రభువుకు, ఏదైనా సాధ్యమే.